Iran Israel యుద్ధం ఆగిపోయిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్వీట్ చేయడం అనేక మీడియాలో మీరు చూశారు. 2016 నుండి 2020 వరకు ఇలాంటి అబద్ధాలు ట్రంప్ 30,573 సార్లు misleading statements. The fact checker counted a total of 30,573 false or misleading claims made by President Trump during his White House tenure first 4 years. 30,573 సార్లు ఆయన అబద్ధాలు ఆడినట్టు లేదా మిస్లీడింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చినట్టు ఫ్యాక్ట్ చెక్కర్ రివీల్ చేసింది. అసలు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఆగలేదని మీకు తెలుసు, నాకు తెలుసు. ఇరానీ లీడరే దానికి చెప్పారు, మేము యుద్ధం ఆపలేదు, ఒకవేళ ఇజ్రాయెల్ అటాక్ చేయడం ఆపితే మేము కూడా ఆపుతామని.